గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
srikrishna శరణం మమ. బాలకృష్ణమూర్తి తన తత్వాన్ని తెలియజేస్తూ వసుదేవునికి కర్తవ్యాన్ని ఉపదేశించాడు. తనను తీసుకువెళ్లి గోకులంలో పెట్టమని, అక్కడ జనించినటువంటి నందును కుమార్తెగా అవతరించిన యోగమాయను తీసుకువచ్చి మధురానగరంలో ఉంచమని తెలియజేస్తూ అక్కడ ఉన్నటువంటి సంకర్షణ యొక్క వృత్తాంతాన్ని కూడా చెప్పి, సురవైరి భూరి సంకులం ధరణీతలం ఇదం అసురహరణోద్యమం పరిభావయ మామితి పరమాత్మ గీతమిహ వరనారాయణ తీర్థ విరచితం ఏతదితి. సురవైరి అనగా రాక్షసులు అని అర్థం. రాక్షసుల యొక్క గుంపులతో నిండిపోయినటువంటి భూభారాన్ని తొలగించడం కోసమని అసుర సంహరణార్థమై అవతరించిన వాడు నేను అని తెలుసుకో అని చెప్పాడు నారాయణుడు. నారాయణ గీతం నారాయణ తీర్థ విరచితం, అది ఈ గీతమని చెప్పారు. అవధారయ మామీశ్వరం దేవాదిదేవం అవధారయ, దేవాదిదేవుడను ఈశ్వరుడు నేను అని తెలుసుకో, నీ పుత్రుడిగా వచ్చినది కేవలం పరమాత్మే అని గ్రహించు. సుప్తేషు కంసదూతేషు ద్వారేషు ఉద్ఘాటితేషు చ మదాజ్ఞయా యమునయా దత్తమార్గేణ మాం నయ. ఇది కూడా స్వామి చెప్తున్నాడు. అందుకే మాం నయ, నన్ను తీసుకువెళ్ళు. ఇప్పుడు నా యోగమాయ శక్తితో జరుగుతున్నది ఏమిటి అంటే సుప్తేషు కంసదూతేషు, కంసుని యొక్క దూతలందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ద్వారేషు ఉద్ఘాటితేషు చ, ద్వారములు తమంత తాము తెరుచుకుంటాయి. పైగా యమునయా దత్తమార్గేణ, ఈ మధురా నగరానికి ఆ గోకులానికి నడుము ఉన్న యమున తనంత తాను మార్గమిస్తున్నది. ఇదంతా ఎలా జరుగుతుందంటే మదాజ్ఞయ, శివుని ఆజ్ఞ లేనిది చేమైనా కుట్టదు అంటారు. అలాగే ఈశ్వరాజ్ఞ లేనిది ఏదీ జరగదు. నా ఆజ్ఞ అయినది ఇవన్నీ కూడా నీకు అనుకూలిస్తాయి అని ఎప్పుడైతే నారాయణ ఆజ్ఞాపించి అవకాశం ఇచ్చాడో వెంటనే ఆ నారాయణ స్మరణ చేసుకుని మామూలు మానవ బాలుల వలె కనబడుతున్నటువంటి ఆ బాలకృష్ణమూర్తిని, తేజోమయమైన ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, ఆ సుందరాకృతిని తన రెండు చేతులతో తీసుకున్నాడు దేవకీ దేవి పతి అయినటువంటి వసుదేవుడు. ఇతి కథితవతీశ్వరే తథైవ ప్రణయవసాదకరోద్యదుప్రవీర సుఖమధివసతి స్మ గోకులాక్షాం హరిః అఖిలాంతర చిత్ప్రభోపి మాయి. ఈ విధంగా ఈశ్వరుడు చెప్పేటప్పుడు వెంటనే యదుప్రవీర, యదువంశంలో పుట్టిన మహానుభావుడైన వసుదేవుడు అదే విధంగా చేశాడు. సుఖం అధివసతి స్మ గోకులాక్షాం. ఆ గోకులమనబడే చోటులో సుఖంగా ఉన్నాడు నారాయణుడు. నిజానికి ఆ చోటున మాత్రమే ఇమిడిపోయేవాడు కాదాయన. అఖిలాంతర చిత్ప్రభోపి, అఖిల అంతర చిత్ప్రభ, చాలా చక్కని మాట. అందరిలోనూ ప్రకాశించే చిత్ ప్రకాశమతడు. చిత్ అంటే చైతన్యము అని అర్థం. హరిహి అఖిలాంతర చిత్ప్రభోపి మాయి సుఖమధివసతి స్మ గోకులాక్షాం. ఈ విధంగా నారాయణుడు ఆ గోకులంలో చేరుకుని ఆనందంగా ఉన్నాడు. అథ మధురాయాం యద్వృత్తం తదుపవర్ణ్యతే. ఇప్పుడు మధురలో ఏం జరిగిందో దాన్ని వర్ణిస్తున్నారు. సఖలు నరపతే ఉగ్రసేనస్య అగ్రిమసూను సమధిగత అసుర ప్రకృతిక కంసాసుర నామ అవినయ దుర్విభావ్య గర్వ మదాంధకార పరిభూత వివేక దర్శన పరిహృత కాలనేమి కళేబరోపి అపరిహృత తద్వాసనాజాల పరివేష్టిత నిజ పరిజనై సత్వరం అవబోధిత సన్ అతిమందగతి అపి అమందగతి దేవక్యా స్వష్టమో గర్భ కంసమృత్య ఇతి అశరీరవాక్యం శృతమనుసందదానో వేపనో వసుదేవ మందిరమిందిరా సుందరమాజగామ. సఖలు నరపతే ఉగ్రసేనస్య అగ్రిమసూను. రాజైన ఉగ్రసేను యొక్క మొదటి కొడుకు అయిన కంసుడు బయలుదేరాడు. సమధిగత అసుర ప్రకృతిక, సంపూర్ణముగా పొందిన అసుర ప్రకృతి కలవాడు. అది అంటే మొత్తం అతనిలో ఉన్న అసుర ప్రకృతి ఒక్కసారి నిండిపోయింది అతని నిండా కూడా. కంస అసురనామ అవినయ, నిజానికి రాజైన అసురుడే వీడు. కంసాసురనామ అవినయ దుర్విభావ్య గర్వ మదాంధకార పరిభూత వివేక దర్శన. వాడి దగ్గర ఉన్నది అవినయం, అంటే పెద్దల ఏడల గౌరవం లేకపోవడాన్ని అవినయం అంటారు. అంతేకాదు ధర్మ మార్గంలో సరియైన శిక్షణ అంటే లెర్నింగ్ అండ్ ట్రైనింగ్, ఆ శిక్షణ లేకపోవడాన్ని అవినయం అంటారు. పైగా దుర్విభావ్య అంటే ధర్మ ప్రకారంగా నడవకపోవడమే అవినయము. పైగా ఊహకందనటువంటి దుర్మార్గంతో కూడినటువంటి గర్వ మద అంధకార, వాడి దగ్గర ఉన్నటువంటి దుర్లక్షణాలు ఇవి. గర్వము మదము ఒకవైపు అవినయము, పైగా భావించడానికి కూడా సాధ్యం కానంత గర్వము మదము, వీటితో అంధకారం అయిపోయింది. అంటే గుడ్డివాడైపోయాడు. ఆ గుడ్డితనం చేత వివేకమనే కన్ను మూసుకుపోయింది అన్నారు ఇక్కడ. పరిహృత కాలనేమి కళేబరోపి అపరిహృత తద్వాసనాజాల పరివేష్టిత. వాడికి కాలనేమి శరీరం విడిచిపెట్టాడేమో కానీ ఆ కాలనేమిగా ఉన్న రాక్షస వాసనలు మాత్రం వాళ్ళు చుట్టుకున్నాయన్నాడు ఇక్కడ. నిజ పరిజనై సత్వరం అవబోధిత సన్. పైగా ఆయన్ని మేల్కొలపడం కోసం అప్పటికి భటులు వచ్చారు. వచ్చి ఇదిగో అక్కడ అష్టమగర్భం కన్నది అని చెప్పగానే అతిమందగతి అపి అమందగతి. నిజానికి అమందగతి అంటే శీఘ్రముగా అని అర్థం. మందం అంటే నెమ్మదిగా, అమందము అంటే శీఘ్రముగా, శీఘ్రంగా వస్తున్నట్ట.